idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులు కానివ్వండి, టీచర్లు కానివ్వండి, ఏ గవర్నమెంట్ ఆఫీసర్లైనా బదిలీల విషయంలో మాత్రం కొంత తర్జన మర్జన జరుగుతూ ఉంటుంది, లావాదేవీలు జరుగుతుంటాయి. సీనియారిటీ ఆధారంగా కొంతమంది బదిలీలు సక్రమంగానే జరిగితే మాత్రం కొంతమందికి మాత్రం అవి అందని ద్రాక్షలాగే ఉంటాయి. ప్రలోభాలకో లేకపోతే లంచాలు ఇచ్చో మంత్రులో లేకపోతే ఉద్యోగులో పై అధికారులను మెప్పించో చేస్తే తప్ప వాళ్ళకి కావాల్సిన ప్రదేశానికి బదిలీ అవ్వలేని పరిస్థితి, ట్రాన్స్ఫర్ అవ్వరు, లేదంటే కనుక ఎక్కడికి వెళ్తారో కూడా తెలియదు. తాజాగా లోకేష్ అయితే కొంచెం టీచర్ల విషయంలో మాత్రం ఆచితూచి అడుగులు వేశారు. మొదట సీనియారిటీ అలాగే స్థానిక ఆధారిత ప్రకారంగా ట్రాన్స్ఫరేషన్ ఎలా ఉంటుందనేది ఆన్లైన్లో పెట్టారు. దాని మీద అటువంటి చర్చలు జరిగాయి. కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. తర్వాత దాన్ని మార్చేసి మళ్ళీ వాళ్ళకి నచ్చినట్టుగానే టీచర్లకు సంబంధించి కానీ బదిలీలకు సంబంధించిన కానీ వాళ్ళకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తూ వాళ్ళకి నచ్చిన ప్రదేశాలకు వేపించుకునేటువంటి వెసులుబాటును కొంత కల్పించినట్టుగా కూడా తర్వాత నిర్ణయాలు తీసుకున్నారు. అది అలా ఉంటే తాజాగా నెల్లూరులో సచివాలయ ఉద్యోగి మాత్రం బహిర్గతంగా బయటకు వచ్చి ఈ అక్రమ బదిలీలను వెంటనే కూడా ఆపాలి అని అంటూ కూడా తన ఆవేదనను వ్యక్తం చేస్తున్నాడు. నిజానికైతే ఈ కావలి మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేటరు అవినీతి కార్పొరేటర్పై చర్యలు తీసుకున్నందుకు కానో లేకపోతే ఫిర్యాదు చేసినందుకు కానో కారణంగా ఈ సచివాలయ ఉద్యోగిని సిబ్బందిని అక్రమ బదిలీలు లేదంటే కనుక నచ్చిన వారిని తీసుకొచ్చి పెట్టుకోవడము, సీనియారిటీని పక్కన పెట్టేసి లంచాన్ని లేకపోతే ప్రలోభాలు లేకపోతే రికమెండేషన్స్, వారికి నచ్చిన వాళ్ళని అనుకూలంగా ఉన్నవారిని మాత్రమే సచివాలయ ఉద్యోగులుగా నియమించుకుంటూ వారికి కావాల్సిన పనులు కొనసాగిస్తున్నారనేది ఆ ఉద్యోగి ఆరోపణ. బహిర్గతంగానే కావలి పురపాలక సంఘం బయట ఆయన ధర్నా దిగాడు. సహజంగా అయితే మాత్రం ఉద్యోగులు ట్రాన్స్ఫరేషన్ విషయంలో కానివ్వండి లేకపోతే ఏదైనా ఇదే లాభ లావాదేవీల విషయంలో బహిర్గతం కారు, ఇంటర్నల్గా దాన్ని సమస్యను పరిష్కరించారు. చాలా వరకు కూడా లావాదేవీలతోనే అక్కడ సమస్య పరిష్కారం అయిపోతుంది. ఖచ్చితంగా ధనం ముచ్చ ముట్ట చెప్పడమా లేకపోతే కనుక వస్తువు రూపంలోనా లేకపోతే రికమెండేషనా తెలిసిన వాళ్ళ ద్వారానా ఏదో ఒక రూపేణా అయితే మాత్రం ఇంటర్నల్గా జరగాల్సినవన్నీ జరిగిపోతాయి. కానీ ఇలా బహిర్గతంగా వచ్చి కావలి పురపాలక సంఘంలో ట్రాన్స్ఫర్ చేయవలసినటువంటి నన్ను ఏకంగా సూళ్లూరుపేటకి పంపించేశారు. అలాగే వేరే స్థానికేతర ఇతర సచివాలయ సిబ్బందిని ఒక నలుగురు ఐదుగురిని తీసుకొచ్చి సూ కావలిలో వేశారు. నన్ను మాత్రం ఇక్కడ సీనియారిటీ ఆధారంగా అలాగే స్థానికేతర ఆధారంగా పరిగణించాల్సినటువంటి భాస్కర్ అతని పేరు, సో బహిర్గతంగా బయటికి వచ్చి జరుగుతున్నటువంటి ఈ ఇంటర్నల్ ఏదైతే ఉందో ఈ దందా, ఈ అక్రమ దందాలు, అక్రమ బదిలీ దందాలు ఏవైతే ఉన్నాయో బయట పెట్టాడు. కానీ అందరికీ తెలిసినప్పటికీ కూడా దీని మీద ఎంత ఇదిగా చర్య తీసుకుంటారు, మరి ఇతని పట్ల ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు, సమస్య పరిష్కారం అవుతుందా, లేదంటే వాళ్ళు అనుకున్నట్టుగానే సూళ్లూరుపేటకి బదిలీ చేసేసి అలాగే ఇలాగే ఉంటుంది వ్యవస్థ అంటే బదిలీల విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు టీచర్లకు సంబంధించి కానీ ఇంటర్నల్గా ఇలాగే జరుగుతుందని రుజువు చేస్తారా, లేదంటే ఇతని ఆరోపణల్ని ఖండించి ఇతన్ని కావలి పురపాలక సంఘంలోనే మళ్ళా తిరిగి నియమించుకుంటారనేది చూడాలి. మొత్తానికైతే మాత్రం ధైర్యం చేసి ఒక ఎంప్లాయీ అయితే, సచివాలయ ఎంప్లాయీ అయితే బహిర్గతంగా బయటకు వచ్చి ధర్నా చేసే పరిస్థితి నెల్లూరులో. చూస్తూనే ఉన్నాడు idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.